ఒంగోలు అంతా కొట్టుకుపోయేటట్టుంది. అయ్యా అయ్యా స్వామి, ఆగు స్వామి, ఆగు స్వామి. ఏం స్వామి ఇది? ఓ అమ్మ. మన నడుము లోతు పైకి వచ్చినాయి. ఓయమ్మా. తీస్తున్నా స్వామి, రండి, రండి, రండి. <laughs> జాగ్రత్త. దా స్వామి, జాగ్రత్త రండి, జాగ్రత్త, లాక్కుపోతుంది. చిన్న చిన్నగా, చిన్నగా పట్టుకొని రండి, జాగ్రత్తగా. కాదు, ఈ రకంగా నెట్టుకుపోతుంటే. ఓయమ్మా. ఓయమ్మా. అబ్బా, అబ్బా. మునిగిపోయింది. కష్టమే స్వామి, మామూలుగా కాదు. దోల తీరిపోతుంది మునిగిపోయి. ఓ, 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 చిన్నగా, చిన్నగా.
కాళ్ళు కూడా లేవట్లేదు కదా స్వామి.
ఆహా, ఆ లాక్ బాగుంది, జాగ్రత్తగా పో. ఆ మధ్యలో ఉంలా? స్ట్రైట్ పోతున్నావా? స్ట్రైటా లేకపోతే ఇటా? ఆహా, జాగ్రత్త పో, అంతా లాగుతుంది, సైడ్ లాగుతుంది, జాగ్రత్త పో. చిన్నగా పో స్వామి. ఆ? అదే చెబుతుండే, జాగ్రత్త పో.